వీడియోలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ విడుదల చేసినటువంటి MTS అండ్ హవాల్దార్ నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది అని చెప్పి దాని డీటెయిల్స్ ఏంటి అని చెప్పి ఇచ్చాను. సో నిన్నటి వీడియోలో అది చేశాను. ఈరోజు అప్లికేషన్ ఎలా ప్రాసెస్ చేయాలి, అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, సో ఆ డీటెయిల్స్ ఇస్తానని చెప్పి చెప్పాను కాబట్టి ఈరోజు ఆ వీడియో చేస్తున్నానండి. చూస్తూ ఉండండి. ఈ వీడియో ఆ వీడియో రెండు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో వీడియోలోకి వెళ్తే MTSకి సంబంధించి 2025లో దరఖాస్తు చేసుకోవడానికి అప్లై చేసుకునేటువంటి ఆన్లైన్ లింక్ అనేది, అలాగే SSC MTS ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి కానీ జూన్ 26వ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ వచ్చేసరికి చూడాల్సిన వెబ్సైట్ ఏంటి అంటే ssc.gov.in అనేటువంటి వెబ్సైట్లో అయితే మనం దాని డీటెయిల్స్ అయితే ఫుల్ డీటెయిల్స్ చూడొచ్చు. SSCకి సంబంధించి MTS and హవాల్దార్ పోస్టులకు సంబంధించి చూడాల్సిన వెబ్సైట్ వచ్చేసరికి ssc.gov.in అనేటువంటి వెబ్సైట్లో చూడొచ్చు. సో ఇక్కడ ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఆ అభ్యర్థులందరూ కూడా వన్ టైం రిజిస్ట్రేషన్ OTR ద్వారా తమ దరఖాస్తు ఫారంని జూలై 24వ తేదీ 2025 రాత్రి 11 గంటల లోపు మనం పంపించి అప్లై చేయాలి. గుర్తుపెట్టుకున్న డేటు జూలై 24, 2025 రాత్రి 11 లోపు, 11 వరకు టైం ఉందండి. సో అప్లై చేసుకునేటువంటి టైము. సో చూస్తూ ఉండండి. వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది దరఖాస్తు చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో వన్ టైం రిజిస్ట్రేషన్ ద్వారా అప్లై చేసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ముఖ్యమైన తేదీలు ఏంటి అంటే నోటిఫికేషన్ విడుదల చేసిన డేట్ వచ్చేసరికి జూన్ 26వ తేదీ. ఇవాళకి ఆల్రెడీ 2 రోజులు కంప్లీట్ అయిపోయింది, జూన్ 26వ తేదీ. నెక్స్ట్ దరఖాస్తు ప్రారంభ తేదీ ఎప్పుడు అంటే సేమ్ అదే డేట్ అంటే జూన్ 26 నుంచి అయితే అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో దరఖాస్తు ముగింపు తేదీ ఎప్పుడు అంటే ఇందాక చెప్పినట్టు జూలై 24వ తేదీ రాత్రి 11 వరకు మనకు టైం ఉంటుంది. సో పరీక్ష ఎప్పుడు అంటే సెప్టెంబర్ 20 నుంచి అలాగే అక్టోబర్ 24 వరకు అయితే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 24 వరకు ఎగ్జామ్స్. సో SSC దరఖాస్తు ఫారము, SSC MTS దరఖాస్తు ఫారము 2025లో పూర్తి చేయాలి, 2025లో పూర్తి చేయాలి. అలాగే MTS మరియు హవాల్దార్కి సంబంధించిన దానికోసము దరఖాస్తు లింకు SSC login కింద అందుబాటులో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. హవాల్దార్ దానికి దరఖాస్తు లింకు అనేది SSC login కింద అయితే ఉంటుంది. సో చూసి అప్లై చేయండి. నెక్స్ట్ హవాల్దార్ లింక్ దగ్గర క్లిక్ చేస్తే దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ అయితే మనకి అందిస్తుంది. సో SSC MTS దరఖాస్తు ఫారము ఆన్లైన్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. అయితే ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ అనేది చూద్దాము. దరఖాస్తు ఫారాన్ని పూరించడానికి మనము ఈ విషయాలను అయితే గమనించాలి. అధికారిక SSC వెబ్సైట్ను సందర్శించండి. అంటే ssc.gov.in సందర్శించే వన్ టైం రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాలి ఫస్ట్. నెక్స్ట్ మీ ఆధారాలను ఉపయోగించి లాగిన్ అవ్వాలి. నెక్స్ట్ అవసరమైన వివరాలతో SSC MTS పరీక్ష 2025 దరఖాస్తు ఫారం అయితే నింపాలి. దానికి కావాల్సినటువంటి అవసరమైనటువంటి పత్రాలను అయితే అప్లోడ్ చేయాలి. అంటే మన సర్టిఫికేట్స్ ఏంటి, ఇంకా ఏమైనా కావాలా, అవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది MTS దరఖాస్తు చేసేటప్పుడు.
అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. అలాగే దరఖాస్తు రుసుము చెల్లించాలి. నెక్స్ట్ మీ దరఖాస్తు నిర్ధారించబడి మరియు భవిష్యత్తులో దానికోసం మనకి అది కన్ఫర్మేషన్ కోసం దాన్ని మనం ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది, ఎంటీఎస్కి సంబంధించింది. సో అప్లికేషన్ పూర్తి చేసేటప్పుడు మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలి అని చెప్పి చెప్పాను కదా. సో అవసరమైన పత్రాలు అవేంటి అనేది చూద్దాము. ఎస్ఎస్సి MTS దరఖాస్తు ఫారంను 2025లో ఈ కింది పత్రాల నుంచి అయితే వివరాలు నమోదు చేసుకోవాలి. ఒరిజినల్ ఐడి ప్రూఫ్, అలాగే ఆధార్ అంటే ఏంటి, ఆధార్ కార్డ్ కానీ ఓటర్ ఐడి కార్డు కానీ, అలాగే పాన్ కార్డ్ కానీ, పాస్పోర్ట్ లేకపోతే డ్రైవింగ్ లైసెన్సు, ప్రభుత్వ పాఠశాల కళాశాల నుంచి ఐడి కానీ ఏదైనా సరే ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెయిన్ ఐడీస్ అయితే మనం దానికి సంబంధించిన జిరాక్స్ కాపీలు అన్నింటినీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించి ఇటీవల పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఏదైనా ఉంటే ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ నోటిఫికేషన్ తేదీ నుంచి 3 నెలల కంటే పాతదిగా ఉండకూడదు అనమాట. అలాంటిది మనం పెట్టాలి. రీసెంట్ ఫోటోగ్రాఫ్ ఏదైనా పెట్టాలి. అలాగే కుల ధృవీకరణ పత్రము, నెక్స్ట్ మెట్రికులేషన్ సర్టిఫికేట్, మాజీ సైనికుడి కేసులో సంబంధిత పత్రాలు. సో ఇలాంటి డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాలండి. అప్లికేషన్ దాంట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో MTS application అనేది ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది. ఇదంతా ఆన్లైన్ ప్రాసెస్ అనమాట. సో చూడండి, దీంట్లోకి వెళ్ళి డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్లో మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అప్లికేషన్ ఫామ్ లాంగ్వేజ్ సెలెక్షన్ ఏంటి అంటే మొదటిసారిగా ఎస్ఎస్సి MTS computer ఆధారిత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్గా జరుగుతుంది. సో ఇంగ్లీష్, హిందీ మరియు 13 ప్రాంతీయ భాషలు నిర్వహించబడుతుంది. అలాగే తెలుగులో కూడా జరుగుతుందండి. సో మన అభ్యర్థులు ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించిన లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. చూడండి. సో మరొకసారి ఎస్ఎస్సి MTS online దరఖాస్తు ప్రక్రియ అనేది జూన్ 26వ తేదీ నుంచి అయితే ప్రారంభమైంది. అధికారిక వెబ్సైట్లో అయితే www.ssc.gov.inలో అయితే ప్రారంభమైంది. నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ విడుదలతో పాటు హవాల్దార్ కోసం 1075 ఖాళీలను దరఖాస్తు చేసుకోవడానికి ఆసక్తిగా ఉన్నటువంటి అభ్యర్థులు ఎస్ఎస్సి అధికార వెబ్సైట్ https://ssc.gov.in ద్వారా అయితే తమ దరఖాస్తు ఫారం సమర్పించవచ్చు. సో చివరి నిమిషంలో సాంకేతిక లోపాలను నివారించడానికి అలాగే దానికి సంబంధించిన ఎడిటింగ్ కానీ జూలై 24వ తేదీ 2025 రాత్రి 11 గంటల వరకు అయితే మనకి అప్లికేషన్ అప్లై చేసేటువంటి అవకాశాన్ని అయితే ఇచ్చారండి. సో ఫాలో అవ్వండి. సో అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత హోమ్ పేజీలో కుడి మూలలో ఉన్నటువంటి వర్తించు, తెలుగులో వర్తించు అనేటువంటి బటన్ పైన క్లిక్ చేసి ఆ పైన మల్టీ టాస్కింగ్ దాంట్లో non technical staff hawaldar examination పైన 1075 పోస్టులకు సంబంధించి నేను లింక్ పైన క్లిక్ చేస్తే పరీక్షకి నమోదు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ విద్యా అర్హత, దానికి సంబంధించిన విద్యా అర్హత, వయస్సు, వర్గము, అలాగే పరీక్షా కేంద్రము మొదలైన వాటితో సహా దరఖాస్తు ఫారంను పూరించడానికి కొనసాగించండి. సో దరఖాస్తు రుసుము చెల్లించండి. భవిష్యత్తులో సూచన మేరకు దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవడం అయితే చాలా చాలా మంచిది. సో ప్రింట్అవుట్ తీసుకోండి అప్లికేషన్ ఫారం ఫిల్ చేసింది. సో అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్గా చెప్పాను అనుకుంటున్నాను. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే కనుక ssc.gov.in అనేటువంటి వెబ్సైట్లో అయితే చూడొచ్చు. ఇంకొక విషయం, దీనికి సంబంధించినటువంటి ఫుల్ సిలబస్ ఏంటి అనేది, దానికి సంబంధించిన సిలబస్కి సంబంధించిన పోర్షన్ అంతా రేపు వీడియోలో అయితే చేస్తాను.
ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.